బీజేపీ హుస్నాబాద్ అధ్యక్షుడు బత్తుల శంకర్ బాబు ఆధ్వర్యంలో పట్నంలోని జెడ్పీహెచ్ఎస్ పాఠశాల నుండి అంబేద్కర్ చౌరస్తా వరకు హర్ ఘర్ తిరంగా అభియాన్ ర్యాలీని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి విద్యార్థులు, ఉపాధ్యాయులతో పాటు జిల్లా అధ్యక్షుడు బైరి శంకర్ ముదిరాజ్ మరియు ఇతర దేశభక్తులు పాల్గొన్నారు.
జెండాతోనే ఈరోజు ర్యాలీ నిర్వహించడం సంతోషదాయకం. దేశభక్తిని చాటుకునే విధంగా మరి విద్యార్థులందరూ దేశభక్తి నినాదాలు ఇచ్చుకుంటూ సంతోషంగా, ఉత్సాహంగా ఈ ర్యాలీలో పాల్గొన్నందుకు యాజమాన్య బృందానికి, అలాగే విద్యార్థులందరికీ కూడా ప్రతి ఒక్కరికి మా బృందం తరఫున ప్రతి ఒక్కరిని కూడా అభినందిస్తూ తెలియజేస్తా ఉన్నాం. మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి జిల్లా
భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆదేశానుసారం భారతదేశం మొత్తం మీద అన్ని పట్టణాల్లో, మండలాల్లో, అన్ని గ్రామాల్లో దేశభక్తిని చాటాలని, దేశ సమగ్రతను కాపాడాలని, భారతదేశం వైపు ఎవరు వేలు ఎత్తి చూపినా, భారతదేశ సమగ్రతకు భంగం కలిగించిన, మనం మొన్ననే చూసినాం ఆపరేషన్ సింధూర్ పేరు మీద మన భారతదేశం వైపు ఉగ్రవాదులు దాడి చేస్తే మనం మూడు రోజుల్లోనే ఆ పాకిస్తాన్ టెర్రరిస్ట్ స్థావరాలను ధ్వంసం చేసి మన భారతదేశ ప్రపంచంలో మన శక్తి ఏమిటో ప్రపంచ దేశాలకు చాటి చెప్పిన గొప్ప నాయకుడు నరేంద్ర మోడీ గారు. ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరులం అన్నదమ్ముల్లాగా, అక్కచెల్లెల్లాగా కలిసి మెలిసి ఉండాలని, ఈ దేశం హితం కోసం, ఈ దేశం కోసం ప్రతి పౌరుడు పాటుపడాలని, ఈ దేశానికి ఎలాంటి ముప్పు వాటిల్లకుండా దేశభక్తిని పెంపొందించాలనే ఉద్దేశంతో ముందుగా అడ్వాన్స్ గా ఈ ర్యాలీలను, తిరంగ ర్యాలీలను మనం పన్నెండవ తారీఖు నుంచి పద్నాలుగవ తారీఖు దాకా ర్యాలీలను ఏర్పాటు చేసుకొని పదిహేనవ తారీఖు రోజు జెండా వందన కార్యక్రమంలో అందరం పాల్గొని ప్రతిరోజు ఆ రోజు ప్రతి ఇంటి పైన కూడా జెండా ఎగురవేసుకొని ఈ దేశభక్తిని చాటాలని కోరుతూ ప్రతి ఒక్కరూ పాల్గొన్నందుకు.
స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు హుస్నాబాద్ పట్టణంలో హర్ ఘర్ తిరంగా అంటే ప్రతి ఇంటి పైన త్రివర్ణ పతాకం ఎగరేయాలని, ఎందుకంటే చిన్నప్పటికెళ్ళి పిల్లలు కూడా నా జెండా అన్న ఒక గౌరవము, ఒక బాధ్యతతో వస్తుంటూనే రానున్న రోజుల్లో, ఎందుకంటే వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడు ఒక టార్గెట్ పెట్టుకోవడం జరుగుతుంది. ఎంత దానికోసం వికసిత్ భారత్ రోజు హండ్రెడ్ ఇయర్స్ సెలబ్రేషన్ రోజు మీరంతా మాత్రమే ముందుంటారు. మేము అప్పటి వరకు అందరం ముసలాళ్ళం అయిపోతాం కాబట్టి మీరందరూ పిల్లలు.